హీరోల బలుపు వల్లే సినిమా బడ్జెట్లు పెరుగుతున్నాయా? ఈ క్వెషన్ అనేది ఇప్పటిది కాదు. ఎప్పటినుంచో చాలామంది ఆహ్, ప్రేక్షకులకి డౌట్ ఉందన్నమాట. నిజంగా సినిమా బడ్జెట్లు ఎందుకు పెరుగుతున్నాయి? అంటే మనం చూసుకుంటే ఈ వీఎఫ్ఎక్స్‌లకి గాని, ఆహ్, ప్రొడక్షన్ కాస్ట్, సో వీటన్నిటికి పెరుగుద్దని ఇప్పటి వరకు అనుకు అనుకున్నారు. బట్ కాకపోతే ఏంటంటే ఈ హీరోల రెమ్యూనరేషన్ ఏదైతే ఉంటదో ప్రతి సినిమాకి చాలా ఎక్కువ పెరిగిపోతుంది. అంటే దీనివల్ల కూడా బడ్జెట్లు పెరిగిపోతున్నాయా? చాలా మందికి ఈ క్వెషన్ అయితే ఉంది లోపల లోపల. అంటే మనం చూసుకుంటే ఒక సినిమా బడ్జెట్ అనగానే ఒక పర్టిక్యులర్ ఫిగర్ ఇన్ని కోట్లవుతాయి, అన్ని కోట్లవుతాయి, ఈ పర్టిక్యులర్ జోనర్‌కి ఇన్ని కోట్లవుతాయి అని ఆహ్, కొంతమంది ఆహ్, ట్రేడ్ వర్గాల పండితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తారు. బట్ నిజానికి ఏంటంటే ఆహ్, తక్కువలో తక్కువ బడ్జెట్‌లో కూడా సినిమాలు అవగొట్టే వాళ్ళు చాలా మందే ఉన్నారు. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఆహ్, ప్రశాంత్ వర్మ అని చెప్పొచ్చు. ఆయన హై రేంజ్ వీఎఫ్ఎక్స్ తీస్తే చాలా తక్కువ బడ్జెట్‌లో అనుకున్న దానికన్నా, అంటే జనరల్ ఒక బడ్జెట్, ఒక నార్మల్ బడ్జెట్ కన్నా సో వాళ్ళు కొంచెం తగ్గించి చేశారు ప్రశాంత్ వర్మ. సో అలాంటప్పుడు చాలా డౌట్‌లొచ్చినాయన్నమాట చాలా మందికి. అంటే ఇంత పెద్ద పెద్ద బడ్జెట్లు పెడుతున్నారు. కానీ సినిమాలు చూస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర చాలా సూపర్‌గా ఫెయిల్ అవుతున్నాయి సినిమాలు. మరి అలాంటి సమయంలో అంతంత బడ్జెట్లు ఎందుకు పెట్టి, పైగా opening F D F S first day first show రోజు టికెట్ రేట్లు కూడా ఆహ్, వెయ్యి, రెండు వేలు ఇలా పెట్టేస్తున్నారు. అంటే ఆహ్, హీరోల రెమ్యూనరేషన్ వల్లే ఇదంతా జరుగుతుందా? అనేది ఇప్పటికీ డౌట్ చాలా మందికుంది. సో మనం చూసుకుంటే ఒక సినిమా ఆహ్, ఒక సినిమాని థియేటర్ వరకు తీసుకెళ్లాలంటే ఆ పర్టిక్యులర్ జానర్‌ని బట్టి అది ఆహ్, రామ్ కామా లేకపోతే యాక్షనా, ఆ పర్టిక్యులర్ జానర్‌ని బట్టి సో ఇన్ని కోట్లవుతాయి అనేది ఒక ఎక్స్‌పెక్టేషన్. అంటే ఒక యాస్ ఎ నార్మల్‌గా యావరేజ్‌గా ఇంత ప్రైస్ అని యేసుకుంటారు. ఈ సినిమాకి ఇంత ఖర్చవుతుంది అనే ప్రైస్ యేసుకుంటారు. సో ఇది బడ్జెట్ ఎందుకు పెరిగిపోతుందంటే హీరోల రెమ్యూనరేషన్, హీరోలు, హీరోయిన్‌లు వీళ్ళ రెమ్యూనరేషన్ అని ఒక రీసెంట్‌గా ఒక బాలీవుడ్ ప్రొడ్యూసర్ ఈ విషయాన్ని చెప్పారనమాట. సో జనరల్‌గా చూసుకుంటే కొంతమంది హీరోల గురించి ఆయన చెప్పారు. బట్ కాకపోతే ఎక్కడా వాళ్ళ పేర్లయితే బయట పెట్టలేదు. సో ఆయన చెప్పిన వివరాల ప్రకారం ఏంటంటే ఇప్పుడు కొంతమంది హీరోస్ ఏంటంటే ఎక్కడ ఆహ్, రెమ్యూనరేషన్ తీసుకుంటానే ఉంటారు. పైగా ఏంటంటే ఆహ్, వా వాళ్ళ జిమ్‌కి, ఆహ్, సో వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఖర్చులకు కూడా, సో వాళ్ళ వెనకాల స్టాఫ్‌కి కూడా ప్రొడ్యూసరే పే చేయాలనే కండిషన్ పెడతారు. ఇదేం చెత్త కండిషన్ అని ఆయన చెప్పడం జరిగింది. అంటే ఇదో అసలు ఇలాంటి ఒక కండిషన్ ఏంటి? అంటే వాళ్ళ వ్యానిటీ వ్యాన్స్ అంటే వాళ్ళొక్కళ్ళకే కాకుండా వాళ్ళ స్టాఫ్ మొత్తానికి ఒక నాలుగు, ఐదు వ్యానిటీ వ్యాన్స్ కావాలని ఆహ్, కొంతమంది ఆహ్, పెద్ద పెద్ద స్టార్‌లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిమాండ్ చేయడం వల్ల సినిమాకి అనుకున్న బడ్జెట్ కన్నా అది ఎక్కువైపోతుంది అని చాలామంది ప్రొడ్యూసర్‌లు వాళ్ళు వాపోతున్నారు. అంటే సినిమా రిలీజ్ అయ్యే టైంకి చేతిలో ఒక్క రూపాయి ఉండట్ల. సినిమా గనక అటు ఇటు అయితే యావరేజ్ టాక్ వచ్చినా సరే, ఈ మధ్య కాలంలో ఎప్పుడున్న ఈ సోషల్ మీడియా ఎక్స్‌పోజర్‌లో యావరేజ్ టాక్ వచ్చినా సరే ఆహ్, సినిమాకి కలెక్షన్స్ రావట్లేదు. ఎంత పెద్ద సినిమా అయినా సరే ఒకటి, రెండు రోజులే. ఆ ఒకటి, రెండు రోజుల్లోనే సినిమా ప్రూవ్ చేసుకుంటే ఒకటి, రెండు రోజుల్లో కాదు. ఒక్క షోనే వన్ ఫ్రైడే సినిమాని డిసైడ్ చేస్తుంది. ఆ ఒక్క షోలోనే ఆ సినిమాకి ఎంత దమ్ముంది, ఆ సినిమా ఎంతమంది ఆడియన్స్‌ని గ్రాబ్ చేయగలదనేది ఒక్క షోతోనే తెలిసిపోతుంది. ఆ ఒక్క షో గనక ప్రేక్షకుల్ని, జనాల్ని మెప్పిస్తే ఖచ్చితంగా ఇంకా షోస్ కంటిన్యూ అవుతున్నాయి. ఎంత పెద్ద సినిమాలకైనా అక్కడ ఎంత పెద్ద స్టార్ అయిన ఉన్నా సరే ఆహ్, సో, ఇప్పుడు ఆడియన్స్ ఏంటంటే చాలా మెచ్యూర్డ్ అయ్యారు. So, wide range of content అవైలబుల్‌గా ఉంది. సో, ఇటువంటి సమయంలో ఏంటంటే ఎంత పెద్ద స్టార్ ఉన్నా సరే ఆ సినిమా బావుంటే చూస్తున్నారు. లేకపోతే తీసి పారేస్తున్నారు. సో, ఇది కరెంట్ జరుగుతున్న సినారియో. ఇప్పుడు హీరోల ఆహ్, వాళ్ళ స్టార్ హీరోల నుంచి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ గనక మాట్లాడితే, సో, వాళ్ళేంటి సినిమా ఒకవేళ వాళ్ళకి హిట్ అయితే వాళ్ళ మార్కెట్ పెరుగుద్ది. మార్కెట్ పెరిగితే ఆటోమేటిక్‌గా వాళ్ళు వాళ్ళ రెమ్యూనరేషన్ అనేది పెంచేస్తున్నారు. సో, వాళ్ళు ఒక సపోజ్ ఒక ఇరవై ఏళ్ల కుర్రాడు ఉన్నాడనుకుందాం. అతనికి సినిమా అవకాశం వచ్చింది. లేదా అతను ఒక నెపో కిడ్ అలా ఒక సినిమా చేశాడు అని అనుకుందాం. ఆహ్, సో, డెబ్యూ ఫిల్మ్‌కి ఎవరు డబ్బులివ్వరు ఆహ్, generally. So, okay. Next cinema. ఆ సినిమా కొంచెం యావరేజ్ టాక్ వచ్చింది. అలానే నెక్స్ట్ సినిమా ఆఫర్ కూడా వచ్చింది. ఆ సినిమాలో ఆహ్, ఆ కుర్రాడు ఒక ఇరవై లక్షలు తీసుకున్నాడు అనుకుందాం. సో, ఆ సినిమా కనుక బ్లాక్ బస్టర్ అయితే ఇంకా ఆ రెమ్యూనరేషన్ పెంచేస్తూ ఉంటారు. ఇరవై లక్షలు కాదు ఈసారి యాభై లక్షలు అంటారు. లేదా లేదా ఈసారి కోటి అంటారు. ఆ సినిమా కూడా అంటే పొరపాటున ఆ యాభై లక్షలు రెమ్యూనరేషన్ తీసుకున్న సినిమా కూడా హిట్ అయితే వాళ్ళు ఇంకా లేదు నేను కోటి రూపాయలు తీసుకుంటా ఈసారి అంటారు. సో, ఇలా జరుగుద్ది. సేమ్ ఆహ్, హీరోయిన్స్ విషయంలో కూడా అంతే. వాళ్ళు కొంచెం గనక వాళ్ళ చేసిన సినిమాలు హిట్లు అయ్యాయంటే వాళ్ళ మార్కెట్ ఆటోమేటిక్‌గా పెరిగిందంటే సో, వాళ్ళు కూడా ఇంత డిమాండ్ చేస్తారు. ప్రొడ్యూసర్స్ కూడా ఏంటంటే ఓకే వీళ్ళు సినిమా ఉంటే సో, వీళ్ళు ఆడియన్స్‌ని ఇంతమందిని ఆహ్, లాగగలరు కాబట్టి ఇంతమందిని ఆహ్, వాళ్ళ అటెన్షన్ గ్రాబ్ చేయగలరు కాబట్టి నేను ఇంత పెట్టడంలో ఏ తప్పు లేదు అని అనుకునే ప్రొడ్యూసర్స్ ఉంటారు. కానీ ఏంటంటే ఈ యాక్టర్స్‌కి డబ్బులని పెట్టడం వల్ల సినిమా మీద ఇంపాక్ట్ పడిపోతుంది. అంటే ఇప్పుడు ఆ సినిమాలో హై వీఎఫ్ఎక్స్ ఉంటే యాక్టర్స్ రెమ్యూనరేషనే చాలా ఎక్కువగా ఉంటే దీని మీద పెట్టే ఖర్చు చాలా తక్కువగా ఉంటది. సో, రీసెంట్‌గా వచ్చిన కొన్ని సినిమాలు కూడా దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. రెమ్యూనరేషన్ ఎక్కువ పెట్టేసి ఆహ్, సినిమా మీద ఇంపాక్ట్ తగ్గిచ్చేసారు. అంటే ఆ సినిమాకి పెట్టాల్సిన ఖర్చుని ఆహ్, ఖర్చులో కూడా యాక్టర్స్ రెమ్యూనరేషన్‌లో పెడితే సో, ఆ సినిమా ఆహ్, అవుట్‌పుట్ ఎలా ఉంటదనేది రీసెంట్‌గా వచ్చిన కొన్ని సినిమాలైతే ప్రూవ్ చేసాయి. ఇప్పుడు ఆ సినిమాల గురించి ఆహ్, ఆ ప్రస్తావన ఎందుకులే అని చెప్పట్లేదు గానీ, సో, అలా అయితే కొన్ని ఈ మధ్యన వచ్చిన కొన్ని సినిమాలైతే ప్రూవ్ చేశాయన్నమాట. జనరల్‌గా మీరు కొన్ని సినిమాలు చూసుకుంటే కొన్ని రామ్ కామ్ గాని, ఈ మధ్యన వచ్చిన కొన్ని సినిమాలు ఆహ్, ఆర్ట్ ఫిల్మ్స్ కానీ, సో, అవి ఎందుకంటే వాళ్ళు తక్కువ బడ్జెట్‌లో తీసి వాళ్ళు ఎక్కువ ఒక పొరపాటున ఆ సినిమా అంటే పొరపాటునని కాదు, అనుకోకుండా ఆ సినిమా జనాల్లోకెళ్ళి మంచి ఆహ్, ఆదరణ లభిస్తే వాళ్ళు అను పెట్టిన దానికన్నా ఎక్కువ తిరిగొస్తున్నాయి. అలా రీసెంట్‌గా 'లిటిల్ హార్ట్' సినిమా కూడా వచ్చింది. సో, ఏంటంటే అలా ఆహ్, వాళ్ళేం చేస్తారంటే ఆహ్, జనరల్‌గా ఈ రామ్ కామ్ గాని, ఈ జోనర్స్ పర్టిక్యులర్ కొన్ని కొన్ని జోనర్స్ స్టార్ హీరోలు చేయని జోనర్స్ కనుక కొంతమంది ఆహ్, చేసేవాళ్ళుంటారు. సో, వాళ్ళకి ఎందుకు అలా లాభాలొస్తున్నాయంటే వాళ్ళు కంప్లీట్‌గా కాంటెంట్ మీద కాన్సంట్రేట్ చేస్తారు. ఇంకోటి వాళ్ళు పెట్టే ప్రతి రూపాయి ఆ సినిమా మీదే పెడతారనమాట. దానివల్ల ఏంటంటే ఎక్కడికక్కడ వాళ్ళకి లాభాలు కనిపిస్తున్నాయి. సో, పెద్ద కమర్షియల్ సినిమాలేంటంటే ఈ మధ్యన ఖచ్చితంగా బొక్క బోర్లా పడుతున్నాయి పెద్ద సినిమాలు ఈ మధ్యన. చాలా సినిమాలు బొక్క బోర్లా పడుతున్నాయి. ఎక్కడో ప్రాబబిలిటీ అన్నమాట. ఒక యాభై సినిమాలు తీస్తే ఆ యాభైలో ఒకటో, రెండో బ్లాక్ బస్టర్స్ అవుతున్నాయి. అంతేగాని చాలా సినిమాలైతే బొక్కబోర్లా పడిపోతున్నాయి. మీరు కామెంట్స్‌లో ఏమన్నా సరే ఇంకా నేను చెప్పేది నేను చెప్పేదైతే చెప్తున్నా. ఖచ్చితంగా ఎంత పెద్ద స్టార్ అయినా, నువ్వు స్టార్ అయ్యుండొచ్చు. బట్ నీ సినిమాలో కథ లేకపోతే నువ్వెందుకు? నీ సినిమా దేనికి పనికొస్తది? ఒక మంచి కథతో వస్తేనే ఈ మధ్యన జనాలు యాక్సెప్ట్ చేస్తున్నారు. నీకెంత స్టేచర్ అయినా ఉండొచ్చు. నీకు పెద్ద ఆహ్, నువ్వెక్కడైనా ఆహ్, సెక్యూరిటీ లేకుండా ఒక రోడ్డు మీద నుంచుంటే వందల మంది జనాలు రావచ్చు. బట్ కాకపోతే సినిమా హిట్ అవ్వడానికి దానికి సంబంధం లేదు. సో, ఏంటంటే వీళ్ళు రెమ్యూనరేషన్ ఎక్కువ తీసుకోవడం వల్ల చాలామంది ప్రొడ్యూసర్‌లయితే వాళ్ళు అటు సినిమా సినిమాకి పెట్టలేక, అటు రిలీజ్ టైమ్‌కి ఏదో ఒకలా రిలీజ్ చేద్దామని చేస్తున్నారు చాలా వరకు. అయితే కొంతవరకు ఆహ్, పె కమర్షియల్ సినిమాలు గనక కమర్షియల్ సినిమాల్లో అంత బెటర్ అవుట్‌పుట్ రాకపోవడానికి మెయిన్ కారణం, ఒక పెద్ద కారణం ఏంటంటే ఆహ్, యాక్టర్స్ ఆహ్, రెమ్యూనరేషన్ అని చెప్తారు. యాక్టర్స్ రెమ్యూనరేషన్ అంటే వాళ్ళు తీసుకుంటారు. ఓకే. వాళ్ళు ఆహ్, డిమాండ్ చేసినంత ప్రొడ్యూసర్స్ ఇస్తారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఎక్స్‌ట్రా ఖర్చులు. సో, వాళ్ళ మనం చూసుకుంటే వాళ్ళ స్టాఫ్ గాని, వాళ్ళ పీఆర్ టీమ్ వీళ్ళందరికీ కూడా ప్రొడ్యూసరే పెట్టాలి. వాళ్ళ తిండి ఖర్చులు ప్రతీది, వాళ్ళ వ్యానిటీ వ్యాన్ ఇవన్నీ కూడా ప్రొడ్యూసరే పెట్టాలి అని ఆహ్, చాలామంది ప్రొడ్యూసర్స్ ఏంటంటే వాళ్ళు బయటికి చెప్పలేక వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కాకపోతే రీసెంట్‌గా ఈ బాలీవుడ్ ప్రొడ్యూసర్ ఆయన ఆహ్, బయట పెట్టారనమాట ఈ ఈ విషయాలని. అయితే కొంతమంది అందరూ స్టార్ హీరోస్ ఇలా చేయరు. బట్ కొంతమంది స్టార్స్ అయితే ఉన్నారు. సో, వాళ్ళేంటంటే వాళ్ళు వాళ్ళ పర్సనల్ స్టాఫ్‌కి వాళ్ళే పెట్టుకుంటారు. ఓన్లీ రెమ్యూనరేషన్ తప్ప మిగతా ఎక్స్‌ట్రా ఖర్చు ఒక్కటి కూడా ప్రొడ్యూసర్ పెట్టకుండా చూసుకునే వాళ్ళుంటారు. ఆహ్, సో, ఫర్ ఎగ్జాంపుల్ హిందీలో చూసుకుంటే ఆమిర్ ఖాన్. సో, తెలుగులో నేనెందుకు పేర్లు చెప్పలేకపోతున్నానంటే ఇప్పుడు ఒక్కళ్ళ పేరు చెప్తే లేదు వాళ్ళు కాదు ఇంకొకళ్ళు, లేదు వాళ్ళు కాదు ఇంకొకళ్ళు, లేదు వీళ్ళకన్నా ఇంకొకళ్ళు ఉన్నారు కదా! అని ఆహ్, మళ్ళీ తిరిగి నన్నే క్వెషన్ చేస్తారు. సో, ఆహ్, హిందీలో చూసుకుంటే అంటే ఆమిర్ ఖాన్ లాగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. బట్ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పేదేంటంటే ఆమిర్ ఖాన్. ఆయన, ఆయన రెమ్యూనరేషన్ తప్ప ఒక్క ఎక్స్‌ట్రా ఖర్చు కూడా ప్రొడ్యూసర్‌కి పెట్టరనమాట. అంటే మురుగదాస్ లాంటి వాళ్ళు కూడా కొన్నిసార్లు చెప్పిందేంటంటే ఆమిర్ ఖాన్ ఆయనకి ప్రొడక్షన్ వాల్యూస్ బాగా తెలుసు. సో, సల్మాన్ ఖాన్ లాంటి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో సో, వాళ్ళ వల్ల ప్రొడ్యూసర్స్‌కి చాలా నష్టమైతే జరుగుతుంది. నష్టం అంటే ఎక్స్‌ట్రా ఖర్చులు పెరిగిపోతుంటాయి అని చెప్పడం జరిగింది.
అంటే మొత్తానికి ఈ ఆహ్, స్టేట్మెంట్ ఏదైతే ఉందో, అంటే స్టార్ హీరోల బలుపు వల్ల సినిమా బడ్జెట్లు పెరుగుతున్నాయా అనే క్వెషన్ ఏదైతే ఉందో దానికి చాలా రకాల అనాలిసిస్ గతంలో చాలామంది ఇచ్చే ఉంటారు. బట్ ఏంటంటే ఏది ఎగ్జాక్ట్‌గా అనేది మనం కొంచెం డీప్ డౌన్‌గా ఆలోచిస్తేనే అర్థమైద్ది. సో, ఇప్పుడు నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. అందులో కొంతవరకు ఆహ్, కరెక్ట్ అయి ఉండొచ్చు. సో, అంటే ఆహ్, ప్రతీదీ ఆహ్, లింక్ అయి ఉంటుందన్నమాట. ఆహ్, ఇప్పుడు యాక్టర్స్ రెమ్యూనరేషన్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఓకే, సినిమా బడ్జెట్ పెరిగిపోతుంది. సినిమా బడ్జెట్ పెరిగి ఆహ్, బాక్స్ ఆఫీస్ దగ్గర ఆర్ ఆ ఎక్స్‌పెక్టేషన్స్‌కి తగ్గట్టు బాక్స్ ఆఫీస్ దగ్గర వాళ్ళకి డబ్బులు రావట్లేదు. సో, దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇది తీసుకెళ్ళి ఆహ్, ఎక్కడో ఓటీటీకి ఇవ్వడం, వాళ్ళు వాళ్ళు <smacks lips> వాళ్ళు అనుకున్న ప్రైస్ కన్నా వాళ్ళు తక్కువ ఇవ్వడం. సో, ఇలా ఆహ్, జరుగుతూ ఉంటది. ఆహ్, ప్రొడ్యూసర్ లాస్ అవుతారు. నెక్స్ట్ టైమ్ ఏం చేస్తారంటే ఇలా స్టార్ హీరో సినిమాలప్పుడు మనం చూస్తుంటే రీసెంట్ టైమ్స్‌లో మనం చూస్తున్నట్టు ఆహ్, నెక్స్ట్ ఎలాగో లాంగ్ రన్‌లో కలెక్షన్ రావట్లేదు కదా అని ఆహ్, ఫస్ట్ డేనే టికెట్స్ టికెట్ ప్రైస్ పెంచేస్తున్నారు. సో, దానివల్ల ఏంటంటే ఏకంగా ఎవరు రావట్లేదు. ఒక సామాన్యుడు ఈ మధ్య కాలంలో సినిమా చూడాలంటే చాలా కష్టంగా ఉంది. ఒక ఆటో తోలుకునే వ్యక్తి కుటుంబంతో కలిసి సినిమా చూడాలంటే మల్టీప్లెక్స్‌లో ఎంత ఖర్చవుతుంది అసలు? ఈ ప్రొడ్యూసర్లందరూ ఎందుకు వీళ్ళు నిజానికి చెప్పాలంటే వీళ్ళు యాక్టర్స్‌కి ఆహ్, రెమ్యూనరేషన్ పెట్టే ఖర్చు ఒక సింగిల్ స్క్రీన్స్‌ని డెవలప్ చేస్తే అందరికీ సినిమా అందుబాటులో ఉంటది కదా అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. బట్ ఏదేమైనా సరే ఈ యాక్టర్స్ ఆహ్, స్టార్ హీరోల బలుపు వల్లే బడ్జెట్లు పెరుగుతున్నాయనే దానికి ఆహ్, కరెక్ట్ అనాలిసిస్ అయితే ఇంకా ఇప్పటికీ ఎప్పటికప్పుడు ఆ పర్స్పెక్టివ్ అనేది మారుతూనే ఉంది. ఆ అనాలిసిస్ పర్స్పెక్టివ్. సో, చూడాలి అసలు ఇంతకీ ఎందుకు బడ్జెట్ పెరుగుద్దనేది. ఆహ్, సో, ఇంకా రాను రాను ఎవరో ఒక ట్రేడ్ పండితులు గాని, ఎవరో ఒక ప్రొడ్యూసర్ గాని రాను రాను వాళ్ళు బయట పెట్టే అవకాశం ఉంది. మేబీ వాళ్ళ రీజన్స్ ఏమైనా దాన్ని బట్టి కూడా మనకి తెలిసే అవకాశం కూడా ఉండొచ్చు. సో, ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్‌లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.